తూర్పుగోదావరి జిల్లా అనపర్తిలో గతంలో ఇదేం కర్మ కార్యక్రమాన్ని అడ్డుకున్నారని ఎమ్మెల్యే నల్లమిల్లి గుర్తు చేశారు. దీంతో బాబు 7 కిలోమీటర్లు పాదయాత్రగా వచ్చి అనపర్తి సభను విజయవంతం చేశారని అన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి కేక్ కట్ చేసి వేడుకలు జరుపుకున్నారు.
అనపర్తి నియోజకవర్గంలోనే కాదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ఒక చరిత్రాత్మకమైన రోజు. ఆ రోజు ఇదేం కర్మ కార్యక్రమం ప్రజలను ఉద్దేశించి ప్రసంగించడం కోసం, ఇదేం కర్మ కార్యక్రమం నిర్వహించడం కోసం ప్రస్తుత ముఖ్యమంత్రి, ఆనాటి ప్రతిపక్ష నేత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అనపర్తి నియోజకవర్గానికి రావడం, ఆ రోజు ఇక్కడ స్థానిక శాసనసభ్యుడి ఒత్తిడి, వైసీపీ నాయకులు నియోజకవర్గంలోకి చంద్రబాబు నాయుడు గారిని అడుగు పెట్టనివ్వకూడదని పోలీసులు విశ్వ ప్రయత్నం చేయడం, దాన్ని ఆనాడు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పోలీసుల దౌర్జన్యాన్ని అడ్డగించి ఎదిరించి చంద్రబాబు నాయుడు గారి సభ విజయవంతం చేయడం జరిగింది. ఆనాటి వరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర తెలుగుదేశం పార్టీలో కొంత స్తబ్దత ఉన్నప్పటికీ, పోలీసుల పట్ల భయం ఉన్నప్పటికీ, ఎప్పుడైతే అనపర్తి నియోజకవర్గంలో చంద్రబాబు నాయుడు గారి పర్యటన విజయవంతం చేయడంలో కార్యకర్తలు చూపించిన చొరవతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం తెలుగుదేశం పార్టీ చురుకుదనం ప్రదర్శించడం మొదలైంది. ఇవాళ కూటమి అధికారంలోకి రావడానికి ఆ రోజు అనపర్తి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు చూపించిన చొరవ కూడా కారణమని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.